ఓం శాంతి. మార్చ్ పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి మరియు పిల్లల యొక్క కర్మల మధ్యన వ్యత్యాసం ఏదైతే ఉందో దానిని గుర్తించండి. తండ్రి పిల్లలైన మీతో ఆడుకోగలరు కానీ తినలేరు. ప్రశ్న: సత్యమైన సాంగత్యము తీరానికి చేరుస్తుంది, కుసాంగత్యము ముంచేస్తుంది. దీని భావార్థమేమిటి? జవాబు: ఇప్పుడు మీరు సత్యమైన సాంగత్యాన్ని చేస్తారు, అనగా తండ్రితో బుద్ధియోగాన్ని జోడిస్తారు. కావున మీరు తీరానికి చేరుకుంటారు. మళ్ళీ నెమ్మది నెమ్మదిగా చెడు సాంగత్యంలోకి అనగా దేహ సాంగత్యంలోకి రావడంతో దిగిపోతూ ఉంటారు. ఎందుకంటే సాంగత్యపు రంగు అంటుకుంటుంది. అందుకే సత్యమైన సాంగత్యము తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యము ముంచేస్తుందని అంటారు. మీరు దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరచి తండ్రితో సాంగత్యాన్ని చేయండి, అనగా తండ్రిని స్మృతి చేయండి. తద్వారా తండ్రి సమానంగా పావనంగా అవుతారు. ఓం శాంతి. ఇప్పుడు పిల్లలకు రెండు క్లాసులు ఉన్నాయి. ఇది బాగుంది. ఒకటేమో స్మృతియాత్ర, దాని ద్వారా పాపాలు తొలగిపోతూ ఉంటాయి, ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంటుంది. మరియు రెండవ క్లాసు జ్ఞానానికి సంబంధించినది. జ్ఞానం కూడా సహజమైనదే, ఇందులో ఏ కష్టమూ లేదు. మీ సెంటర్కు మరియు ఇక్కడకు తేడా ఉంటుంది. ఇక్కడైతే తండ్రి కూర్చొని ఉన్నారు మరియు పిల్లలు ఉన్నారు. ఇది తండ్రి మరియు పిల్లల మేళ. మరియు మీ సెంటర్లలో పిల్లల మధ్యన పరస్పరంలో మేళా జరుగుతుంది. అందుకే పిల్లలు సన్ముఖంగా వస్తారు. స్మృతి చేసినా కానీ మీరిక్కడ సన్ముఖంగా చూస్తారు. మీతోనే కూర్చుంటాము, మీతోనే మాట్లాడతామని అంటారు.
తండ్రి మరియు పిల్లల యొక్క కర్మల మధ్యన వ్యత్యాసముందని తండ్రి అర్థం చేయించారు. ఆలోచించండి, ఇందులో తండ్రి పాత్ర ఏమిటి మరియు రథము పాత్ర ఏమిటి? తండ్రి రథము ద్వారా ఆడగలరా? అవును, ఆడగలరు. మీతోనే కూర్చుంటాము, మీతోనే తింటామని అంటారు. కానీ వారు స్వయమైతే తినరు. పిల్లలతో కలిసి ఆడడమంటే ఇరువురు ఆడతారని తండ్రి స్వయంగా అర్థం చేసుకుంటారు. వారు అన్నీ ఇక్కడే మీతో కలిసి చేస్తారు. ఎందుకంటే వారు సుప్రీం టీచర్ కూడా. పిల్లలను ఆహ్లాదపరచడం టీచర్ యొక్క పని. ఇండోర్ గేమ్స్ ఉంటాయి కదా. ఈ రోజుల్లో ఆటలు కూడా రకరకాలవి వెలువడ్డాయి. అన్నింటికన్నా ప్రసిద్ధమైనది పాచికల ఆట. దీని గురించి మహాభారతంలో వర్ణన ఉంది. కానీ అది జూదము రూపంలో ఉంది. జూదము ఆడేవారిని పట్టుకుంటారు. ఈ విషయాలన్నీ భక్తి మార్గపు పుస్తకాల నుండి వెలికి తీయడం జరిగింది. ఈ వ్రతాలు, నోములు మొదలైనవన్నీ భక్తి మార్గపు విషయాలని మీకు తెలుసు. నిర్జలముగా ఉంటారు. ఆహారం కూడా తినరు. అలాగే నీరు కూడా తాగరు. ఒకవేళ భక్తి మార్గంలో ప్రాప్తి కలిగినా కానీ అది అల్పకాలికమైనదే. ఇక్కడ పిల్లలైన మీకు అంతా అర్థం చేయించడం జరుగుతుంది. భక్తి మార్గంలో ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. జ్ఞాన మార్గము సుఖపు మార్గము. మనం సుఖవారసత్వాన్ని తండ్రి నుండి తీసుకుంటున్నామని మీరు తెలుసుకున్నారు. భక్తి మార్గంలో కూడా ఒక్కరినే స్మృతి చేయవలసి ఉంటుంది. ఒక్కరి పూజ కూడా అవ్యభిచారి పూజయే, అది కూడా మంచిదే. భక్తి కూడా సతో రజో తమోగా ఉంటుంది. అన్నింటికన్నా ఉన్నతోన్నతమైన సతోగుణి భక్తి శివబాబా యొక్క భక్తి. శివబాబానే వచ్చి పిల్లలందరినీ సుఖధామములోకి తీసుకువెళ్తారు.
ఎవరైతే అందరికన్నా ఎక్కువగా పిల్లల సేవను చేస్తారో, పావనంగా తయారు చేస్తారో వారినే పిలుస్తారు కూడా. మళ్ళీ ఇంకొక వైపు రాయి రప్పల్లో ఉన్నారని అంటారు. ఇది నిందించినట్లు కదా. పిల్లలైన మీకు అనంతమైన తండ్రి ద్వారా రాజ్యభాగ్యము లభించింది. అది మళ్ళీ తప్పకుండా లభించనున్నది. జ్ఞానము వేరు, భక్తి వేరని మీరు భావిస్తారు. రామరాజ్యం మరియు రావణరాజ్యం ఎలా నడుస్తుంది? ఇది కూడా మీరు నెంబరు వారుగా పురుషార్థమనుసారంగా తెలుసుకున్నారు. అందుకే కరపత్రాలు మొదలైనవి కూడా ముద్రిస్తూ ఉంటారు. ఎందుకంటే మనుషులకు యథార్థమైన వివరణ కూడా కావాలి కదా. మీదంతా సత్యమే. పిల్లలు సేవ చెయ్యాలి. సేవ అయితే ఎంతో ఉంది. సేవ కొరకు ఈ బ్యాడ్జ్ కూడా ఎంత మంచిది. అన్నింటికన్నా పెద్ద శాస్త్రము ఈ బ్యాడ్జ్. ఇప్పుడివి జ్ఞానము యొక్క విషయాలు. ఇందులో అర్థం చేయించవలసి ఉంటుంది. ఈ స్మృతి యాత్ర వేరు. దీనిని అజపాజపమని అంటారు. జపించడానికి ఏమీ లేదు. లోలోపల కూడా శివ శివ అని అనకూడదు. కేవలం తండ్రిని స్మృతి చెయ్యాలి. మీకు తెలుసు శివబాబా తండ్రి. ఆత్మలమైన మనం వారి సంతానము. వారే సన్ముఖంగా వచ్చి నేను పతిత పావనుడిని, పావనంగా తయారు చేయడానికి నేను కల్పకల్పము వస్తానని అంటారు. దేహసహితంగా దేహపు సర్వ సంబంధాలను వదలి స్వయాన్ని ఆత్మగా భావించండి. మీ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. తద్వారా మీరు పావనంగా అవుతారు. పతితులను పావనంగా తయారు చేయడమే నా పాత్ర. ఇది బుద్ధియోగము, అనగా తండ్రితో సాంగత్యము. సాంగత్యము ద్వారా రంగు అంటుకుంటుంది. సత్సాంగత్యము తీరానికి చేరుస్తుంది. కుసాంగత్యము ముంచేస్తుందని అంటారు.
తండ్రితో బుద్ధియోగాన్ని జోడించడం ద్వారా మీరు తీరానికి చేరుకుంటారు. మళ్ళీ దిగడం మొదలు పెడతారు. సత్సాంగత్యము తీరానికి చేరుస్తుందని వారి గురించి ఈ విధంగా అంటూ ఉంటారు. దాని అర్థం కూడా భక్తి మార్గం వారికి తెలియదు. మన ఆత్మ పతితంగా ఉందని పావనమైన వారితో బుద్ధియోగాన్ని జోడించడం ద్వారా పావనంగా అవుతుందని మీరు అర్థం చేసుకుంటారు. ఆత్మ పరమాత్మ తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మ పవిత్రంగా అవుతుందో అప్పుడే శరీరము కూడా పవిత్రంగా అవుతుంది, సత్యమైన బంగారముగా అవుతుంది. ఇది స్మృతి యాత్ర. యోగాగ్ని ద్వారా వికర్మలు భస్మమవుతాయి, మాలిన్యం తొలగిపోతుంది. మీకు తెలుసు, సత్యయుగ కొత్త ప్రపంచంలో మనం పవిత్రంగా సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారము. పదహారు కళా సంపూర్ణులుగా కూడా ఉండేవారము. ఇప్పుడు ఏ కళలు లేవు. దీనిని రాహుగ్రహణమని అంటారు. మొత్తం ప్రపంచమంతటిపైన విశేషంగా భారత్పై రాహుగ్రహణము పట్టి ఉంది. తనువు కూడా నల్లగా ఉంది. అలాగే ఈ కళ్ళతో ఏదైతే చూస్తారో అంతా నల్లగానే ఉంది. యథా రాజారాణి తథా ప్రజ. శ్యామసుందరుడంటే అర్థం కూడా ఎవ్వరికీ తెలీదు. మనుషులు ఎన్ని పేర్లను పెట్టారు? ఇప్పుడు తండ్రి వచ్చి దాని అర్థాన్ని వివరించారు. మీరే మొదట సుందరంగా, ఆ తర్వాత నల్లగా అవుతారు. జ్ఞానచితిపై కూర్చోవడం ద్వారా మీరు సుందరంగా అవుతారు. ఎంతైనా మళ్ళీ శ్యామము నుండి సుందరంగా, సుందరము నుండి శ్యామముగా అవ్వాల్సిందే. దాని అర్థము తండ్రి ఆత్మలకు అర్థం చేయించారు. ఆత్మలమైన మనం ఒక్క తండ్రినే స్మృతి చేస్తాము. మనము ఒక బిందువని బుద్ధిలోకి వచ్చింది. దీనినే ఆత్మ యొక్క రియలైజేషన్, స్వపరిచయమని అంటారు. మళ్ళీ చూసేందుకు దివ్యదృష్టి లభిస్తుంది. ఇవి అర్థం చేసుకోవలసిన విషయాలు.
ఆత్మ గురించి అర్థం చేసుకోవాలి. నేను ఆత్మను, ఇది నా శరీరము. మనం ఇక్కడికి శరీరంలోకి వచ్చి పాత్రను అభినయిస్తాము. మొట్టమొదట డ్రామా ప్లాన్ అనుసారంగా మనము వస్తాము. అందరూ ఆత్మలే. కొందరిలో పాత్ర ఎంతగా ఉంటుంది, ఇంకొందరిలో కొంత ఉంటుంది. ఇది చాలా గొప్ప అనంతమైన నాటకము. ఇందులోకి నెంబరు వారుగా ఎలా వస్తారు, ఏ విధంగా పాత్రను అభినయిస్తారనేది మీకు తెలుసు. మొట్టమొదట దేవీ దేవతా వంశము ఉంటుంది. ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడు ఈ పురుషోత్తమ సంగమయుగములో ఉంటుంది. మళ్ళీ తర్వాత ఇదేమీ గుర్తుండదు. తండ్రి స్వయంగా అంటారు, ఈ జ్ఞానం కనుమరుగైపోతుంది. దేవీ దేవతా ధర్మ స్థాపన ఎలా జరిగిందో ఎవరికీ కూడా తెలీదు. చిత్రాలైతే ఉన్నాయి, కానీ అది ఎలా స్థాపన అయ్యిందన్నది ఎవరికీ తెలీదు. పిల్లలైన మీకు తెలుసు. మళ్ళీ మీరు ఇతరులను తమ సమానముగా తయారు చేస్తారు. ఎక్కువ మంది అయిపోతే తప్పకుండా మళ్ళీ లౌడ్ స్పీకర్ పెట్టాల్సి ఉంటుంది. ఏదో ఒక యుక్తి తప్పకుండా వెలువడుతుంది. చాలా పెద్ద హాల్ అవసరం పడుతుంది. కల్పపూర్వం ఏ కర్మలనైతే చేశారో అవే మళ్ళీ జరుగుతాయి. ఇది అర్థమవుతుంది. పిల్లలు వృద్ధి చెందుతూ ఉంటారు. బాబా అర్థం చేయించారు, ఎవరైతే వివాహాల కొరకు హాళ్ళు మొదలైనవి తయారు చేయిస్తారో వారికి కూడా అర్థం చేయించండి. ఇక్కడ కూడా వివాహాల కొరకు ధర్మశాలలు మొదలైనవి తయారు చేస్తున్నారు కదా. మన కులానికి చెందిన వారు ఎవరైనా ఉంటే వారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఎవరైతే ఈ కులానికి చెందిన వారు కారో వారు విఘ్నాలను కలిగిస్తారు. ఎవరైతే ఈ కులానికి చెందినవారై ఉంటారో వారు వెంటనే నిజమే చెప్తున్నారని అంగీకరిస్తారు. ఎవరైతే ఈ ధర్మానికి చెందినవారు కారో వారు గొడవ పడతారు. ఇది ఆచారంగా కొనసాగుతూ వస్తుందని అంటారు.
ఇప్పుడిది అపవిత్ర ప్రవృత్తి మార్గము. పావనంగా తయారు చేయడానికి తండ్రి మళ్ళీ వచ్చారు. మీరు పవిత్రత విషయములో జోరు చూపిస్తారు. అందుకే ఎన్ని విఘ్నాలు కలుగుతాయి. ఆగా ఖాన్ ఉన్నారు, వారికి ఎంత గౌరవముంది. పోపుకు కూడా గౌరవముంది. పోపు వచ్చి ఏం చేస్తారో మీకు తెలుసు. లక్షల కోట్ల వివాహాలను చేయిస్తారు. ఎన్నో వివాహాలు జరుగుతాయి. పోపు వచ్చి కంకణం కట్టిస్తారు. దానిని వారు ఒక గౌరవంగా భావిస్తారు. మహాత్ములను కూడా వివాహాలకు ఆహ్వానిస్తారు. ఈ రోజుల్లో నిశ్చితార్థాలు కూడా చేయిస్తూ ఉంటారు. కామం మహాశత్రువని తండ్రి అంటారు. ఈ ఆజ్ఞను జారీ చేయడం అంత సులువైన విషయమేమీ కాదు. ఇది అర్థం చేయించేందుకు ఎంతో యుక్తి కావాలి. మున్ముందు నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఆది సనాతన హిందూ ధర్మం వారెవరైతే ఉన్నారో వారికి అర్థం చేయించండి. తప్పకుండా ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది హిందూ ధర్మం కాదని వారు వెంటనే అర్థం చేసుకోగలరు. ఏ విధంగా మీరు తండ్రి ద్వారా తెలుసుకున్నారో అలాగే ఇతరులు కూడా అర్థం చేసుకుని వృద్ధి చెందుతూ ఉంటారు. ఈ పక్కా నిశ్చయం కూడా ఉంది. ఈ అంటు కట్టబడుతూ ఉంది. మీరు తండ్రి శ్రీమతముపై ఈ విధంగా దేవతలుగా అవుతారు. వీరు కొత్త ప్రపంచంలో ఉండేవారు. మొదట మీకు తండ్రి సంగమయుగములో వచ్చి మనల్ని ట్రాన్స్ఫర్ చేస్తారన్నదేమైనా తెలుసా? ఏమాత్రమూ తెలియదు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు, సత్యాతి సత్యమైన పురుషోత్తమ సంగమయుగమని దీనినే అంటారు. మనం పురుషోత్తములుగా తయారవుతున్నాము. ఇప్పుడు ఎంత పురుషార్థం చేస్తే అంతగా దాని అనుసారంగా తయారవుతాము.
ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోవాలి. స్కూల్లో ఏ సబ్జెక్ట్లోనైనా కచ్చాగా ఉంటే తాము ఫెయిల్ అవుతారని భావిస్తారు. ఇది కూడా పాఠశాల, స్కూలు. గీతా పాఠశాలలు ప్రసిద్ధమైనవి. మళ్ళీ వాటి పేర్లను కొద్ది కొద్దిగా మార్చేశారు. మీరు సత్యమైన గీత, అసత్యమైన గీత అని రాసినప్పుడు వారు డిస్టర్బ్ అవుతారు. తప్పకుండా గొడవలు జరుగుతాయి. ఇందులో భయపడవలసిన విషయము లేదు. ఈ రోజుల్లో ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. బస్సులు మొదలైన వాటిని కాలుస్తారు, నిప్పు అంటిస్తూ ఉంటారు. ఎవరు ఏది నేర్పిస్తే అది నేర్చుకుంటారు. ఇంతకు ముందు కన్నా ఎక్కువగా అందరూ నేర్చుకున్నారు. అందరూ ధర్నాలు మొదలైనవి చేస్తూ ఉంటారు. గవర్నమెంటుకు కూడా ప్రతి సంవత్సరము నష్టము కలుగుతుంది. దాని వలన మళ్ళీ ట్యాక్స్ పెంచడం జరుగుతుంది. ఒకానొక రోజు బ్యాంకులు మొదలైనవన్నీ తమ ఖజానాలను తెరిచేస్తాయి. ధాన్యము మొదలైన వాటిని కూడా పరిశీలిస్తూ ఉంటారు, ఎక్కడ ఎక్కువగా అయితే పెట్టలేదు కదా అని. ఈ విషయాలన్నింటి నుండి మీరు విముక్తులైపోయారు. మీ కొరకు ముఖ్యమైనది స్మృతి యాత్ర. తండ్రి అంటారు, నాకు ఈ విషయాలతో ఏ సంబంధము లేదు. నా పని కేవలం దారిని చూపించడము మాత్రమే. తద్వారా మీ దుఃఖాలన్నీ దూరమైపోతాయి. ఈ సమయంలో మీ కర్మల లెక్కాచారము సమాప్తం అవుతుంది. మిగిలిన మిగిలి ఉన్న వ్యాధులు మొదలైనవన్నీ బయటకు వస్తాయి. చివర్లో మిగిలి ఉన్న కర్మల లెక్కాచారాలు సమాప్తమవ్వాలి. దీనికి భయపడకూడదు. అనారోగ్య సమయంలో కూడా మనుషులకు భగవంతుని స్మృతిని కలిగించడం జరుగుతుంది కదా. మీరు హాస్పిటళ్లకు కూడా వెళ్ళి తండ్రిని స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశనమవుతాయని వారికి జ్ఞానాన్ని ఇవ్వండి. ఇది కేవలం ఈ జన్మకు సంబంధించిన విషయం కాదు. భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు నేను గ్యారంటీ ఇస్తాను. ఎప్పుడు అనారోగ్యం పాలు అవ్వరు. ఒక్క తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీ ఆయుష్ కూడా పెరుగుతుంది.
భారతవాసుల ఆయుష్ ఎక్కువగా ఉండేది, నిరోగులుగా ఉండేవారు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు శ్రేష్టంగా అయ్యేందుకు శ్రీమతాన్ని ఇస్తారు. పురుషోత్తములు అన్న పదాన్ని ఎప్పుడూ మర్చిపోకండి. కల్పకల్పము మీరే అలా అవుతారు. ఈ విధంగా ఇంకెవరూ చెప్పలేరు. కావున ఇటువంటి సేవను ఎంతగానో చేయవచ్చు. డాక్టర్ల నుండి ఎప్పుడైనా సమయం తీసుకోవచ్చు. ఉద్యోగం చేసేవారు కూడా ఎంతో సేవను చేయవచ్చు. రోగగ్రస్తులకు చెప్పండి, మాకు కూడా పెద్ద డాక్టర్ ఉన్నారు. వారు అవినాశి అనంతమైన సర్జన్. మేము వారికి చెందిన వారిగా అయ్యాము. వారు మమ్మల్ని ఇరవై ఒక్క జన్మల నిరోగులుగా చేస్తారు. ఆరోగ్యం కోసం అంతగా ఎందుకు కష్టపడుతున్నారని హెల్త్ మినిస్టర్కు అర్థం చేయించండి. సత్యయుగములో మనుషులు చాలా కొద్ది మందే ఉండేవారు. శాంతి, సుఖము, పవిత్రత అన్నీ ఉండేవి. మొత్తం ప్రపంచమంతటిలోనూ మీరే అందరి కళ్యాణాన్ని చేస్తారు. మీరు మార్గదర్శకులు కదా. మీరు పాండవ సాంప్రదాయానికి చెందినవారు. ఇది ఎవరి బుద్ధిలోనూ ఉండదు. ఫుడ్ మినిస్టర్కి అర్థం చేయించండి. మొట్టమొదట అందరికన్నా పెద్ద మినిస్ పెద్ద ఫుడ్ మినిస్టర్ శివబాబా. వారు ఎంతటి ధాన్యాన్ని ఇస్తారంటే దాని ద్వారా స్వర్గములో ఎప్పుడూ లోటనేదే ఉండదు. ఇప్పుడు మీరు సంగమయుగములో ఉన్నారు. మొత్తం చక్రమంతా మీ బుద్ధిలో ఉంది. అందుకే మిమ్మల్ని స్వదర్శన చక్రధారులని అంటారు. భారత్ దివాలా కోరుగా అయిపోయింది. తెలివైన వారు వచ్చి తమ తెలివిని నేర్పిస్తూ ఉంటారు. ఇది కూడా పిల్లలైన మీకు తెలుసు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఒక్క తండ్రిని సహచరునిగా చేసుకుని మీతోనే కూర్చుంటాము, మీ నుండే వింటాము, మీతోనే తింటాము అన్నది అనుభవము చేయాలి. చెడు సాంగత్యాన్ని వదిలి సత్యమైన సాంగత్యములో ఉండాలి. రెండో పాయింట్, కర్మల లెక్కాచారాన్ని స్మృతి యాత్ర మరియు కర్మభోగము ద్వారా సమాప్తం చేసి సంపూర్ణ పావనులుగా అవ్వాలి. సంగమయుగములో స్వయాన్ని పూర్తిగా ట్రాన్స్ఫర్ చేయాలి. వరదానము, హృదయముతో నా బాబా అని అంటూ సత్యమైన వ్యాపారము చేసే సరెండర్ మరియు మరజీవా భవ. వివరణ: బ్రహ్మకుమారులుగా కుమారీల కుమారీలుగా అవ్వడమనగా సరెండర్ అవ్వడము. ఎప్పుడైతే హృదయంతో నా బాబా అని అంటారో అప్పుడు బాబా కూడా పిల్లలు అంతా మీదే అని అంటారు. ప్రవృత్తిలో ఉన్నా సెంటర్లో ఉన్నా కానీ ఎవరైతే హృదయంతో నా బాబా అని అన్నారో వారిని తండ్రి తమవారిగా చేసుకున్నారు. ఇది హృదయం యొక్క వ్యాపారము, నోటితో చేసే స్థూలమైన వ్యాపారము కాదు. సరెండర్ అనగా శ్రీమతము లోపల ఉండేవారు. ఈ విధంగా సరెండర్ అయ్యేవారే మరజీవ బ్రాహ్మణులు. స్లోగన్: ఒకవేళ నాది అన్న పదము పట్ల ప్రేమ ఉన్నట్లయితే అనేక నా అన్న వాటిని ఒక్క నా బాబాలో ఇముడ్చివేయండి. ఈరోజు మనందరి అతి స్నేహి బాప్దాదా యొక్క కనుపాప తమ హృదయంలో హృదయాభిరాముణ్ణి నిలుపుకున్న బాప్దాదా యొక్క రథము చిన్న నంది గుల్జార్ దాది గారు పదకొండవ మార్చ్ రెండు వేల ఇరవై ఒకటి నాడు అవ్యక్తవతనవాసిగా అయ్యారు. ఈరోజు వారి పుణ్యస్మృతి దివసం నాడు మనమందరము వారి అమూల్యమైన వచనాలను మన జీవితంలో ధారణ చేసుకొని వారి స్నేహానికి మరియు బాప్దాదాల పాలనకు రిటర్న్ ఇద్దాము. ఇదే వారికి మనం అర్పించే సత్యమైన శ్రద్ధాంజలి. గుల్జార్ దాది గారి ద్వారా ఉచ్చరింపబడిన కొన్ని అమూల్యమైన వచనాలు. ఒకటి, మీ బాధ్యతలన్నింటినీ బాబాకిచ్చి డబల్ లైట్గా ఉన్నట్లయితే సంతోషంతో నాట్యం చేస్తూ ఉంటారు.
మనసు బుద్ధిని ఒక్క తండ్రిపై నిలపడము, ఏకాగ్రం చేయడమే సత్యమైన సాధన. మూడు. పరమాత్మ ప్రేమయే నిస్వార్థమైన ప్రేమ. ఇందుకు రిటర్న్గా కేవలం సమానంగా అవ్వండి. నాలుగు. తండ్రి తోడును అనుభవం చేయడానికి మనసు బుద్ధిని శుభ్రంగా మరియు స్పష్టంగా పెట్టుకోండి. ఐదు. సర్వశక్తివంతుడైన తండ్రి తోడు ఉన్నారు. కావున సదా ఆనందంలో ఉండండి. తికమక పడకండి, భయపడకండి, నిరాశ పడకండి. ఆరు. అంతఃవాహక శరీరం ద్వారా సేవ చేయడానికి డబల్ లైట్గా అవ్వండి. ఏడు. బాబాకు మీ మనసు యొక్క స్థితిగతులను వినిపించండి. నయనాలలో నిలుపుకోండి. అప్పుడు ఎవ్వరి వైపుకు దృష్టి వెళ్ళదు. ఎనిమిది. అంతిమ సమయంలో మనసా సేవ చేయడానికి సర్వశక్తుల స్టాక్ను జమ చేసుకోండి. ఓం శాంతి.